తెలుగుదేశం అనే కార్యక్రమం మొత్తం తెలుగుదేశం పార్టీకి ఒక సెంటిమెంట్ కార్యక్రమం ఎప్పుడు ఈ కార్యక్రమం మొదలుపెట్టినా అధికారంలోకి రావడం జరిగింది అందుకే ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం ఈ సందర్భంగా ప్రారంభించడం జరుగుతుంది కార్యకర్తల మధ్యలోని తెలుగుదేశం నాయకుల మధ్యలోని అందరి మధ్యలోని ప్రతి ఇంటికి కూడా తెలుగుదేశం కార్యకర్తలు వెళ్ళాలి వెళ్ళి అయ్యన్న పాత్ర గారు ఏ విధంగా అభివృద్ధి చేశారో ఆ గ్రామాల్లోని టౌన్లోని వార్డులోని అది చెప్పడానికి ఎక్కువ ఉద్దేశంతో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం మొదలు పెట్టడం జరిగిందండి ఈ ఇంటింటి తెలుగుదేశం కార్యక్రమం ఇప్పుడు ఏంటంటే టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఇంతకుముందు మేము బాట్ పద్ధతిలో ఎన్ని వెళ్ళాం కానీ ఇప్పుడు ఏంటంటే అన్ని విధాలుగా కూడా అయ్యన్న పాత్రి గారికి మద్దతు తెలపాలంటే మాత్రం ఆయనకు ఒక మిస్ కాల్ ఇచ్చి మిస్ కాల్ క్యాంపెయిన్ కూడా మొదలుపెట్టడం జరుగుతుందండి అయ్యన్న పాత్రి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు చెప్పే విధంగా ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నాం ఎందుకంటే ఇప్పుడు దాకా దశాబ్దాల కాలం నుంచి కూడా అయ్యన్న పాత్రి గారికి వెన్నంటే నిలిచిన నియోజకవర్గం ఇది అందుకే ఆ నియోజకవర్గం రుణం తీసుకోవడానికి ఎక్కువ ఉద్దేశించి ఎప్పుడు ఏ రోజు కూడా మేము పక్క నియోజకవర్గాలకు వెళ్ళాలను పక్క పార్టీలకు వెళ్ళాలని ఎప్పుడు ఆలోచించలేదు బతికి వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీలో ఉండి కష్ట నష్టాలైనా పోరాడుతూ ముందుకెళ్ళాం కాబట్టి ఈ ఇంటింటికి తెలుగుదేశం అనే కార్యక్రమాన్ని ఈరోజు మొదలు పెట్టడం జరుగుతుంది అందుకే నేను ప్రస్తుతం ప్రతి ఒక్కరిని ఈరోజు నియోజకవర్గంలో అందరూ ప్రపంచంలో ఏ మీటింగ్ పెట్టినా కూడా వస్తున్నారు ప్రజలను కోరుతున్నాను నాయకులను కోరుతున్నాను ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి వెళ్ళి ప్యాంప్లెట్ ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లోనే అయ్యన్న పాత్ర గారిని ముప్పై వేల పైన భారీ మెజార్టీతో గెలిపించి రాష్ట్రానికి ఒక సిగ్నల్ ఇవ్వాలి ఏంటంటే అరాచక ఉండి దగ్గర అభివృద్ధి చేసే విధంగా మేము ముందుకెళ్తామని అయ్యన్న ముందుకెళ్తున్నాడనే ఉద్దేశాన్ని ప్రజలకు చెప్పి ముందుకు తీసుకెళ్లాలని ఈ ఈరోజు ఇంటింటి తెలుగుదేశం కార్యక్రమం మొదలు పెడతామండి తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలి రా అని విశ్వవిఖ్యాత నటస్తారు భూములు నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ప్రారంభించిన రోగనది ఆ స్లోగన్ మళ్ళీ కూడా గుర్తు చేయాలని ఉద్దేశంతో ఈరోజు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం తీసుకెళ్తున్నాం ప్రజలు అందుకే పాలన రేపు రానున్న రోజుల్లో జరగబోతుంది కోటమి విజయం సాధించబోతుంది ఇప్పటికే అందరూ చూశారు ఏంటంటే అది న్యూస్ ఛానల్స్లో చూశాను ఇప్పటికీ కూడా ఇంకా మా అథెంటికేటెడ్గా న్యూస్ రావాలి ఏంటంటే అది ఎంపీ సీట్ అభ్యర్థి పారిపోతున్నాడా వంటున్నాడు ఎందుకంటే సత్యవర్తి గారు కూడా నిన్న నామినేషన్ వేశారని బయటికి బాగా నాకు వస్తుంది అనేది ఇప్పుడు నిర్ధారించడం కూడా జరిగింది ఇప్పుడు ఆర్టీఓ ఆఫీస్ కూడా తీసాం నేను లాస్ట్ మూమెంట్లో వేశారు వేసిన తర్వాత మేము వెబ్సైట్లో కూడా చూస్తే నేను రాత్రి ఆయన పేరు లేదు కానీ ఇప్పుడు మళ్ళీ యాడ్ చేస్తారు అనుకుంటాను ఎలక్షన్ కమిషన్ కాబట్టి నేను చరిత్ర చెప్పలేదు కాబట్టి అంటే ఇంత సందిలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎందుకు తాళం వేసే పోతున్నారా పార్టీ జెండా ఎత్తేపోతున్నారా జగన్ రేపు ఎట్టి పరిస్థితుల్లోని ఏ నేరాలు అయితే చేశాడో అవన్నీ ప్రూవ్ అవుతున్నాయి కాబట్టి తను జైలుకి వెళ్ళబోతాడా తను డిసైడ్ అయిపోయాడు కాబట్టి క్యాండిడేట్లు కనీసం మద్దతు ఇవ్వకుండా ముత్యాల నాయుడు గారిని పక్కన పెట్టి ఇంకో చేత వేయించాడంటే ముత్యాల నాయుడు గారు ఇప్పుడు దాకా డిప్యూటీ సీఎం చేసి గౌరవంగా బతికారు ఆయన్ని అభాసపాల్ చేసినట్టు అవుతుంది బీసీలని ఇంకో బీసీ అభ్యర్థులు నేను రాత్రి నిన్న సాయంత్రం లాస్ట్ మూమెంట్లో నామినేషన్ వేయించినా కానీ ఇప్పుడు ఫైట్కి వచ్చిన ప్రచారం ఏంటంటే ఆ ఎంపీ క్యాండిడేట్ నాయుడు గారు కూడా కనీసం సమాచారం లేకుండా ఎన్ని జరుగుతున్నాయండి అంటే మీ పార్టీలో కోఆర్డినేషన్ లేదు క్యాలిక్యులేషన్ లేదు ఆఖరికి క్యాలిబర్ లేదు క్యాలిబర్ ఉన్న నాయకుడిని పెట్టలేకపోతున్నారు ఎంపీ సీట్ పోటీ చేయడానికి ఒక వ్యక్తిని ఎత్తకలేకపోతున్నారు మీరు వచ్చి ఈరోజు వాళ్ళ మీద పోటీ చేస్తున్నాం వాళ్ళ మీద గెలుస్తున్నాం వీళ్ళ మీద గెలుస్తున్నాం అని మాటలు మాట్లాడుతున్నారంటే ఈరోజు నేను చెప్పనా తెలుగుదేశం పార్టీ ప్రపంచనానికి భయపడి ఇంటికి పారిపోతున్నారు పార్టీకి తాళం అయిపోతున్నారు పార్టీ కూడా తాళాలు అయిపోతున్నారు ప్యాలెస్ నుంచి ఆయన లండన్ పారిపోబోతున్నారు ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుంది ఇంటింటి తెలుగుదేశం కార్యక్రమం అత్యంత విజయవంతంగా చేయాలని అందరినీ కోరుతున్నాను చూస్తూనే ఉండండి